జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 10వ అధ్యాయము విభూతి విస్తర యోగము 35వ శ్లోకము. బృహత్సామ తథాసామ్నాం గాయత్రీ ఛందసాం అహం మాసానాం మార్గశీర్షోహం ఋతూనాం కుసుమాకరః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ విభూతి విస్తర యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, సామవేద మంత్రములలో నేనే బృహత్సామము, ఛందస్సులలో గాయత్రి ఛందస్సును నేనే. అర్జున, మాసములలో మార్గశీర్ష మాసమును నేనే, ఋతువులలో వసంత ఋతువును నేనే అంటూ శ్రీకృష్ణ భగవానుడు పరమాత్మ వైభవాన్ని ప్రస్ఫుటంగా మధురమైనటువంటి కీర్తనల ద్వారా తెలియచేసేటటువంటి సామవేదములో శ్రేష్టమైనటువంటి మాధుర్యము ఎక్కువగా కలిగిన బృహత్సామములో తన అంశాధిక్యత ఉంది అనంటూ, అంతేకాకుండా వేదాలలో అనేకమైనటువంటి మంత్రాలు అనేకమైనటువంటి ఛందస్సులలో ఉంటాయి. 24 అక్షరములు కలిగినటువంటి ఛందోబద్ధమైనటువంటి మంత్రాన్ని గాయత్రీ మంత్రము అంటాం. ఆ 24 అక్షరములతో కూడినటువంటి గాయత్రి ఛందస్సు ద్వారా ఉన్నటువంటి వేదమంత్రము ద్వారా పరమాత్మ యొక్క సంపూర్ణమైనటువంటి వైభవాన్ని తెలియచేసే ఒక మంత్రాన్ని విశ్వామిత్ర మహర్షి ద్వారా దర్శింపబడినటువంటి ఆ మంత్రము వేదమంత్రములన్నింటిలోకెల్లా శ్రేష్టమైనటువంటి మంత్రమని, ఆ మంత్రము అంత శ్రేష్టతమము కావడానికి కారణం తన అంశాధిక్యత ఉండటము వలననే అంటూ పరమాత్మ ఉపదేశం చేస్తూ, అంతేకాకుండా మాసాలలో మార్గశీర్ష మాసములో తన అంశ ఆధిక్యత ఉండటము వలన అది అతి పవిత్రమైనటువంటి మాసమని, మహాభారత కాలములో సంవత్సరానికి ప్రప్రథమంగా పరిగణింపబడినటువంటి మాసము మార్గశీర్ష మాసమని, పరమాత్మ యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని అందించగలిగినటువంటి ధనుర్మాసాది వ్రతములు కూడా చేసుకునేటటువంటి మాసము మార్గశీర్ష మాసమని చెబుతూ, భగవానుడు ఋతువులన్నింటిలోకెల్లా వసంత ఋతువు రాజులాంటిదని, ఆ వసంత ఋతువులో తన అంశ ఆధిక్యత ఉంది అంటూ భగవానుడు తన యొక్క వైభవాన్ని మనందరికీ స్పష్టపరుస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి విభూతి విస్తారాన్ని మనసారా ఆస్వాదిస్తూ శ్రీమన్నారాయణుణ్ణే శరణు వేడుకుంటూ సామవేదము అనే పేరు విన్నప్పుడల్లా, బృహత్సామము అనే పేరు విన్నప్పుడల్లా, గాయత్రీ మంత్రము అనే పేరు విన్నప్పుడల్లా, గాయత్రీ మంత్రమును విన్నప్పుడల్లా, గాయత్రీ మంత్రమును అనుసంధానము చేసినప్పుడల్లా, మార్గశీర్ష మాసము, ధనుర్మాస వ్రతము, తిరుప్పావై ఇటువంటి పేర్లు విన్నప్పుడల్లా, వసంత ఋతువు అనే పేరు విన్నప్పుడల్లా, వసంత ఋతువు వచ్చినప్పుడల్లా ఆ శ్రీమన్నారాయణుని యొక్క శ్రీకృష్ణ భగవానుడి యొక్క దివ్యమైనటువంటి అంశాధిక్యతను వాటన్నింటిలో గమనిస్తూ ఆస్వాదిస్తూ శ్రీమన్నారాయణుణ్ణే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. బృహత్సామ తథాసామ్నాం గాయత్రీ ఛందసామహం మాసానాం మార్గశీర్షోహం ఋతూనాం కుసుమాకరః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.